బిగ్ బాస్ హౌస్‌లోకి మానస్ వచ్చాడు కదా! అయితే మానస్, ప్రియాంక జైన్ ఇద్దరు వచ్చారు. అయితే ఇక వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేశారు. వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వక మునుపు నబీల్ లేచి, నిన్న నన్ను అందరూ సెలెక్ట్ చేస్తారనుకున్నాను. కానీ నన్ను సెలెక్ట్ చేయలేదు. నాకు బాధగా అనిపిస్తుంది. నేను కామెడీ చేసి ఇంప్రెస్ చేయలేను. బట్ నాకు ఇది ఇస్తే నేను చేస్తాను అని చెప్పేసి చాలా రిక్వెస్టింగ్‌గా అడుగుతాడు. At the same time Prerana కూడా చాలా రిక్వెస్టింగ్‌గా అడుగుతుందనమాట. సరే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, సరే మీరిద్దరూ ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేయాలి కాబట్టి మీ ఇద్దరిని సెలెక్ట్ చేస్తున్నా అని చెప్తారు. వాళ్ళిద్దరు ఏం చేస్తారు, పృథ్వీని, అవినాష్‌ని సెలెక్ట్ చేసుకుంటారు. అయితే అప్పుడు మానస్ వచ్చి అంటాడు, ఏ నబీల్ నువ్వు నిఖిల్‌ని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా! మీరందరూ కలిసి చాలా గేమ్స్ ఆడారు కదా! నిఖిల్ మీలో మీకు ఒక మంచి ఛాన్స్ వస్తుంది కదా! అంటే అప్పుడు నబీల్ ఏమంటాడంటే, నిఖిల్ ఇప్పటి వరకు ఆడిన అన్ని గేమ్స్‌లో టాప్, చాలా తెలివైనోడు. అందుకని మేము తనని సెలెక్ట్ చేయలేదు. కానీ తనంత మంచివాడు కూడా ఇంకోటి లేడు అని చెప్పేసి నబీల్ మానస్‌తో చెప్తూ ఉంటాడనమాట. అయితే మానస్ ఏమంటాడంటే, నీకన్నా బాగా ఆడుతున్నాడని నువ్వే చెప్పావు కదా! తన మీద గెలిస్తే నీకు ఇంకా మంచి ఇది ఉంటది కదా! ఇదే కదా ఫైర్ అంటే అని అంటే నబీల్ మాత్రం లేదు నేను పృథ్వీని తీసుకున్నా కదా! పృథ్వీ కూడా నాకన్నా బాగా ఆడతాడు. నాతో కంప్లీట్‌గా ఇదవుతాడు అని చెప్పేసి చెప్తున్నాడనమాట. సో నిఖిల్‌కి ఏంటంటే తను బాగా ఆడటం శాపమైంది. సాధారణంగా ఏ బిగ్ బాస్‌లో అయినా సరే బాగా ఆడే వాళ్ళ గేమ్ చూడాలని జనాలకుంటది. కానీ బిగ్ బాస్ పెట్టే వరస్ట్ చెత్త స్ట్రాటజీలకి నిఖిల్ గేము అడుగు పడిపోతుంది. ఇప్పుడు అసలు వీళ్ళు బయట వాళ్ళొచ్చి ఇద్దరిని సెలెక్ట్ చేయడం అనేది చాలా తప్పు ఫ్రెండ్స్. దానికన్నా అందరికీ పెట్టి ఒక్కొక్క లెవెల్‌లో ఇద్దరిద్దరిద్దరిద్దరిని తీసేస్తే బావుంటది కదా! Nikhil game, Nabeel game, Gautam game సూపర్బ్‌గా ఉండేది. గేమ్ ఆడను అనుకునే వాళ్ళు పక్కకెళ్ళిపోతారు. ఈ బ్లాక్ బ్యాడ్జ్‌లు, యెల్లో బ్యాడ్జ్‌లు ఇవన్నీ ఎందుకు అసలు వేస్ట్ ఆఫ్ టైమ్.